హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ఆశీర్వదించబడాలని, దీవించబడాలని ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. అన్ని విషయాల్లో, మరి ఏదైనా సమస్య విషయాల్లో కూడా మీరు ఆ డెవల్ ఏదున్నా తప్పి మరి శ్రమ నుంచి విడుదల పొందాలని ప్రార్థిస్తున్నా. మీరు కూడా సంఘం కొరకు, మా కొరకు ప్రార్థన చేయండి. దేవుని మహాకృప, సహోదర ఐక్యత కలిగి ఉండటం ఎంతో మనోహరము. అది అహరోను గడ్డ మీద కారినట్టు తైలాభిషేకముల వలె ఉంటుందని దేవుడు సెలవిచ్చాడు కదా. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 24వ వచనం, ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడాయను. ఆమేన్, హల్లెలూయా. ఈయన నిరంతరం ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగి వాడని సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన మార్పు లేని దేవుడు, మారని దేవుడు, మరవని దేవుడు, అయినా విడవని దేవుడు, ఎడబాయని దేవుడు మనతో ఉన్నాడు. మన కొరకు వచ్చి ఉన్నాడు, మనతో ఉండి మనల్ని నడిపిస్తున్న దేవుడు. ఆయన ఎప్పుడు కూడా ఎలా ఉన్నాడు అంటే లంగర్ వలె ఉన్నాడు. ఆయన లంగర్ వలె ఉండి మనల్ని సిద్ధపాటు చేస్తాడు. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమైన మన ఆత్మకు లంగర్ వలె ఉండి తెర లోపల ప్రవేశించుచున్నాడు. తెర లోపల అనగా హృదయంలోనికి ప్రవేశిస్తున్నాడు. లోపలికి వచ్చి మన రాతి గుండెని తీసి మాంసపు గుండెగా మార్చి దేవుడు ప్రజలందరూ హృదయాల్లో జన్మించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదే రక్షణ మన భాగ్యం. వాక్యమైన దేవునికి ఒక మహాశక్తి అభిషేకం అందరి మీద కుమ్మరించబడు. ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు అడగండి, దేవుడు సాయం చేస్తాడు. మీరు ప్రార్థన చేయండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు 11వ దినము, ఉపవాస దినము ఎంతో ఘనంగా జరిగించాడు. నిన్నటి వరకు 10 దినాలు. ఈరోజు మరి జరుగుతున్న ఈ ఆరాధనలో దేవుడు సహాయం చేయలేక మీరు మరి వీలైనటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా మరి సాయంత్రం 6 గంటల నుండి 8:30 వరకు ఆరాధన జరుగుతుంది. ఎక్కడున్నప్పటికీ మీరు వస్తే దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం పొందుకుంటారు. మీకున్నటువంటి ఉపవాస ప్రార్థనల ద్వారాగానే డెవల్, అప్పు, అనేకమైనటువంటి శోధనలు, ఇబ్బందుల నుంచి దేవుడు తీసివేయడానికి సాయం చేస్తున్నాడు. లంగరవలే మీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన లంగరిస్తున్నట్టుగా మీకు సిద్ధపరిచిన మన ఆత్మకు లంగరవలే ఉన్నాడు. తెర లోపల ప్రవేశించుచున్నది. తెర లోపల అనగా హృదయంలోనికి ప్రవేశిస్తున్నది కదా. నిరంతరం మెల్కీసెదెకు అక్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశిస్తున్నాడు. చూడండి, మనము ఎక్కడైనా శ్రమలో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు దేవుడు మనకు ముందుకు వెళ్తున్నాడని గ్రహించండి. లంగర్ వలె ముందుగా మన హృదయంలోనికి వస్తూ ఉన్నాడు. తెర లోపల ఆయన ఉంటున్నాడు. ఆ తెరవ హృదయంలో తెరవ తెరిస్తే దేవుని మహాకృపను మనం చూడగలుగుతాం, పొందుకోగలుగుతాం. దేవుడు అందుకని మనకి ఈరోజు ఇచ్చే వాగ్దానం అంటే, ఈయన నిరంతరం ఉన్నవాడు కనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడైను. మార్పులేని యాజకత్వం కలిగినటువంటి తిరిగిలేని దేవుడు, ఆది అంతమైనటువంటి దేవుడు, అది అందున్న దేవుడు, మన కొరకు మన పాపాల నిమిత్తం ప్రాణం పెట్టిన మహనీయుడు, మహాగణుడు. ఉపవాస ప్రార్థనలో దీవెన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద కుమ్మరించులాగున మన వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎవరైతే ఏ స్థితిలో ఉండి కూలిపోతూ ఉన్నారో, తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, దోసుకునేవారు, అబద్ధికులు, మోసగాళ్ళు, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారు, ఒకరి మీద ఒకరు పడేసు సహాయం లేక, సహాయం చేయక మరి బాధిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. డెవిలంతా పారిపోవాలి, దురాత్మలు పారిపోయి నాయన సహాయం చేయబడాలి ప్రభా. ప్రతి బిడ్డను ఆదరించండి, ప్రతి బిడ్డ మీద మీ హస్తముంచండి, మీ యొక్క మహిమను కుమ్మరించండి, మీ ఆదరణ వారికి దయచేయండి, మీ రక్షణ శక్తిని వారికి అనుగ్రహించండి, నీ కృపలో వారిని బలపరచండి. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. ఈ ఉపవాస దినాలు 11వ దినము అయ్యా, మరి ఈ దినమునైనా మరి నాయన తండ్రి నువ్వు మమ్మల్ని గెలిపించిన దేవుడు, నాయన నడిపిస్తున్న దేవుడు, నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి, నీ మహిమ ఒక్కొక్కరి మీద ఉంచి గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, సూచకక్రియలు జరిగించి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. చూడండి, ప్రతి ఒక్కరూ కామెంట్ రాయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయటం వల్ల మీరు సువార్త ప్రకటించిన వారే కాకుండా గొప్ప దీవెన ఆశీర్వాదాలు పొందుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుస్తున్నారు, దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. కాబట్టి మీ అందరికీ మహిమ కలుగునాక దీవించబడు.